ప్రత్యేకించి మనకి ఇక్కడ మీ అందరూ అంటే ప్రతి నియోజకవర్గంలో 2 బ్లాకులు ఉంటాయి కాబట్టి బ్లాక్ బ్లాక్కి సపరేట్గా మీటింగులు పెట్టి వాళ్ళు మీరు ఇచ్చేటటువంటి సలహాలు సూచనల ద్వారా ఎవరైతే జిల్లా అధ్యక్షుడిగా బాగుంటుందో వాళ్ళని ఈ రిపోర్ట్ తీసుకెళ్లి aicc ద్వారా మళ్ళీ మనకి అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ పేర్లు ఇక్కడ రాసుకొని మీరు సింగిల్గా కలవదలుచుకుంటే ఒక్కొక్కళ్ళు పేరు చెప్తే వాళ్ళని పిలుస్తారు లోపలికి. ఒకవేళ మా ఊరు మొత్తం మేము 5గురు 10 మందిరమో వచ్చామండి, అందరం కలిసి ఒకటే మాట చెప్తాం మేము అనుకుంటే ఆ 10 మంది పేర్లు ఇస్తే 10 మందిని కూడా ఒకసారి పిలుస్తారు. అది మీ ఇష్టం ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సామరస్యంగా మీరందరూ ప్రశాంతంగా 6 వరకు 7 వరకు అయినా కూడా అందరినీ కలుస్తారు. ప్రశాంతంగా చిన్నగా జాగ్రత్తగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు నిర్భయంగా మీకు ఏదైతే ఈ జిల్లాలో అధ్యక్షుడిగా సమర్థవంతుడు ఉంటాడో.
அனைவருக்கும் வணக்கம், நமஸ்கார். I came here to work, so only 1 minute I will take as DCC president said. Till now, the DCC Jilla president will be selected by AICC or from Gandhi Bhavan. This is the first time Rahulgandhi want to select the DCC president from you. You are going to select the DCC president. So I will be there inside the room. You can come, you can tell whatever it is in your heart. You no need to have doubt, because I brought my own guy from Tamil Nadu will translate me. He is not politician. So you can tell whatever you like in your heart. Nothing will go outside, but all thing will go to direct to Delhi. I am a messenger from Delhi. I take your message direct to Delhi. Thank you so much. He will translate.
ఇప్పుడు సార్ చెప్పినటువంటి
అయితే జిల్లా అధ్యక్షులు కానీ మనకు నాగేశ్వరరావు గారు ఒక చిన్న సూచన చేస్తారు. ఈ sathupalli కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ కోసం 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ ఎవరైతే ఉన్నారో మండల అధ్యక్షుల్ని వాళ్ళని కొత్త వాళ్ళు మార్చకుండా సరే మీరు మార్చకుండా పాత వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సజెషన్ చేస్తున్నారు. వాళ్ళకే ఇచ్చాం. కారణం ఏంటంటే అధికారం లేనప్పుడు ఈ 10 సంవత్సరాలు ఎన్నో పోరాటాలు చేసి జైలుకి వెళ్ళి కష్టపడి ఉన్నారు వాళ్ళు. అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు అనుభవించాలనే ఆలోచన మాకు వచ్చి ఈ మన ప్రభుత్వంలో వాళ్ళే యథావిధిగా కొనసాగాలని చెప్పి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు దుర్గాప్రసాద్ గారు ఎవరైనా సరే మా సజెషన్ ఎవరైతే 10 సంవత్సరాలు కష్టపడి పనిచేసి అధికారం తర్వాత పక్కకు తప్పించినట్టే కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఇంకా అవకాశాలు ఉంటే వారు మెరుగైన సేవలు చేయడానికి ఈ సజెషన్ మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ ఎంపికలో ఒక చిన్న సూచన సార్, మీరు తప్పుగా భావించద్దు. మనం ఈ మీటింగ్ ముందే పెట్టే బదులు అసలు ఈ డిసిసి అధ్యక్షుల ఎంపికలో ఎవరెవరు ఉన్నారని చెప్పి తెలిస్తే బాగుంటుంది. అది తెలియకపోవడం వల్ల మనం ఎవరికి ఇవ్వాలనేది మనకు అర్థం అవ్వదు. ఒక లిస్టు కనుక ఉన్నట్టయితే ఆ లిస్ట్ ఇచ్చినట్టయితే దాని ప్రకారం మనం అధ్యక్షులు ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న సూచనలు మీరు కూడా పరిగణలో తీసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇస్తాము సూచనలు, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత రేపు ఎల్లుండో మళ్ళీ అప్లికేషన్స్ పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు మరి ఇక్కడ తీసుకోవాలా, మనం అక్కడ తీసుకోవాలా, తర్వాత అప్లై చేసుకున్న పరిస్థితి ఏంటనేది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఇది ఇక్కడే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. జై కాంగ్రెస్, జై రాహుల్.
అందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సంఘటన సృజన్ అభియాన్ ప్రోగ్రాము దేశవ్యాప్తంగా rahulgandhi గారి సూచనలు సలహాల మేరకు, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు మనం చాలా రాష్ట్రాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాము 9 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం, కాంగ్రెస్ పార్టీకి నూతన ఉత్సాహాన్ని, కొత్త ఊపిరిని ఇవ్వడం అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటి వరకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విద్య ప్రతి ఏదైనా చూడండి, ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య భూమిక వహించింది. కాంగ్రెస్ పార్టీకి అండ దండ బలం అనేది కార్యకర్తలే. తరతరాలుగా కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద మోసి ఇంత కాంగ్రెస్ని కాపాడుకుంటూ వస్తున్న కార్యకర్తలకి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నిజంగా ఎవరైతే కష్టపడుతున్నారు, ఎవరైతే పార్టీకి అంకితమై ఉన్నారు, అది మనం పార్టీ గమనించి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని, ఇక్కడ అన్ని వర్గాలకి సమాన అవకాశాలు కల్పించాలని, పూర్తి పారదర్శకంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ఇవాళ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం, దానికోసం మనకి వేరే రాష్ట్రాల నుంచి మనకు అబ్జర్వర్స్ని పంపించడం అనేది జరుగుతుంది. మనం ఎవరైతే కార్యకర్తలలో చురుగ్గా ఉంటూ అందరి అభిమాన పాత్రులై ఉంటారు, అలాగే జిల్లా మొత్తము కాంగ్రెస్ పార్టీని మేము భుజస్కంధాల మీద మోస్తాం, ఇంకా బలోపేతం చేస్తాము, మేము ఇంకా పార్టీ పట్ల అంకిత భావం, చిత్తశుద్ధి ఉంది, నేను నడిపించగలను, నేను అర్హులము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇవాళ అధ్యక్ష పదవికి మీరు నామినేషన్ ఇవ్వచ్చు. అదే అప్లికేషన్.